ఈ మధ్యన ఒక ఆవిడ పాట పాడినప్పుడు పాటకు సమయం చూసుకుని పాడేయాలి కదా. నీకు సమయం ఇచ్చారు ఏమి ఏమా పాడాలి కదా. ఒక అరగంట దాకా పైసలా అంటే ఈ నాలుగే ఉంగరాలకు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? పాట పాడినప్పుడు సమయం ఇచ్చినప్పుడు గబగబా పాడేసి దిగిపోవాలి కదా. Praise lord, praise lord. ఏంటా ఎన్నిసార్లు చెప్తుంది ఏంట్రా చూస్తే, ఓహో ఈ జీవిస్తుంది అందరికి. అప్పుడు పాస్టర్ గారు అమ్మ టైం అయిపోతుంది చెప్పి గబగబా అన్నారంట కన్వీనర్ పాస్టర్ గారు. మొదలెట్టింది ఏ పాట? నేనేమైనా ప్రభువా పాడనా పర్లేదా? పాడేటప్పుడు పెడుతున్నావు నానా, నీకు ఉంగరం ఉన్నాయా? నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా. నడక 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 నేనేమై ఉన్నాను నీ దయవలనే ప్రభువా, నాకున్నవన్నీ నీవిచ్చిన నీవయ్యా. నా ఏమై ఉన్నాను నాకున్నవన్నీ నీవిచ్చిన నీవయ్యా. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా. నేనేమైనా ప్రభువా. నేనేమై ఉన్నాను నీ దయవలనే ప్రభువా, నాకున్నవన్నీయు నీవిచ్చిన నీవయ్యా. నేనేమై ఉన్నాను నీ దయవలనే ప్రభువా, నాకున్నవన్నీయు. నేనేమైనా ప్రభువా, నేనేమైనా ప్రభువా.